హాయ్ ఫ్రెండ్స్, మనం టెక్నాలజీ పరంగా ఎంత ముందు వెళ్తున్నామో ఆరోగ్యపరంగా అంత వెనకబడిపోతున్నాం. ఈ రోజులలో మనం వాడే ప్రతి ఫోను ప్రతి ఒక్కరు వాడుతున్నారు. చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఉంటుంది. అలాగే ఎలక్ట్రానిక్ వస్తువులు, AC, fridge, cooler, washing machine, ఎన్ని ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ మన సౌకర్యాలకు అనుకూలంగా ఉండడం కోసం వాడుకుంటున్నాం. దానివల్ల చాలా రకాల రేడియేషన్స్ వస్తున్నాయి. అలాగే జాబ్ చేసే వాళ్ళకి ఎక్కువ టైం స్ట్రెస్ తీసుకొని పని చేయడం వల్ల వాళ్ళకి హెల్త్ పరంగా ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మన సొల్యూషన్, మనకు పొల్యూషన్ అనేది ఎక్కువైతుంది. మనకు నడక అనేది తగ్గించి ఎక్కువ వాహనాల మీద వాడడం వల్ల మనకు పొల్యూషన్ ఎక్కువ వస్తున్నది. పూర్వపు రోజుల్లో డాక్టర్స్ అనేది పేషెంట్ల కోసం వెతుకుతూ వెళ్ళేవాళ్ళు. బట్ ఇప్పుడు మనం డాక్టర్ల కోసం వెతుకుతూ కొన్ని వేలు లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఒక్కొక్క పార్ట్కు ఒక్కొక్క డాక్టర్. బట్ అలా కాకుండా ఉండాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. ఇలా హాస్పిటల్కి పోయి వేలు లక్షలు ఖర్చు పెట్టకుండా ఉండాలంటే దానికంటూ మనం సొల్యూషన్ అనేది ఉంది. మీకు in case BP, sugar, any time ఏ రోగాలు ఉన్నా సరే మీకు తక్కువలో ఆరోగ్యంగా ఉండాలంటే కాల్.